శ్రీ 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 పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి జలధి మహోత్సవ కార్యక్రమం అత్యంత వైభోగంగా నిర్వహించారు. Welcome to GSTR KDP. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండలం ఎనుములదొడ్డి గ్రామంలో మూడు రోజుల పాటు నిర్వహించు శ్రీ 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 పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి కార్యక్రమంలో భాగంగా నిన్నటి రోజున ఉదయం ఆరు గంటల నుండి తొమ్మిది గంటల వరకు జలధి మహోత్సవానికి తరలి వెళ్ళిన స్వామివారు జలధి మహోత్సవం ఎనుములదొడ్డి అటవీ ప్రాంతంలో వెలిసియుండు శ్రీ తెప్పలమ్మ కొలను వరకు డప్పు వాయిద్యాలతో మేళతాళాలతో ఊరేగింపుగా వెళ్ళి గణపతి పూజ మరియు గంగు పూజ తదితర విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించి అనంతరం నాలుగు గంటలకు స్వామివారి విగ్రహమూర్తిని పురవీధుల గుండా ఊరేగింపు నిర్వహించారు. మరలా ఈరోజు గురువారం సాయంత్రం నాలుగు గంటలకు స్వామివారి రథోత్సవం అంగరంగ వైభోగంగా నిర్వహించడానికి ఏర్పాట్లు చేసిన సమస్త గ్రామ ప్రజానికం. కావున ఈ భగవత్ కార్యక్రమంలో సమస్త ప్రజానికం మరియు భక్తులు పాల్గొని శ్రీవారి కృపకు పాత్రులు కాగలరని శ్రీ శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి భక్తాదులు మరియు గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు మరియు గ్రామ సర్పంచ్ శ్రీమతి మహదేవమ్మ గారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్.